నమస్తే, SR seven TV news కి స్వాగతం. శ్రామికులు బానిస సంకెళ్ల నుంచి విముక్తి పొందిన రోజు మేడే. శ్రామికులు వారి యొక్క హక్కులను సాధించుకున్న రోజు మేడే. జిల్లా సిఐటియు ప్రధాన కార్యదర్శి ఏ రామాంజులు. అన్నమయ్య జిల్లా రాయచోటి సిఐటియు ఆధ్వర్యంలో ఈ రోజు మేడే దినోత్సవం సందర్భంగా వివిధ శాఖల్లో పనిచేసే శ్రమికులంతా రాయచోటి పట్టణంలోని బంగ్లా సర్కిల్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం ఆవరణలో మేడే దినోత్సవాన్ని పండగ వాతావరణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రామాంజులు మాట్లాడుతూ, కార్మికులు పండగ, శ్రామికుల వేడుక, ప్రపంచ శ్రమజీవుల స్వేద బిందువులతో కట్టిన మహామేడ మేడే అని అన్నారు. మన శ్రమ పెట్టుబడిగా పెట్టి మన స్వేదం రక్తంగా మార్చి దేశాభివృద్ధికి పోరాడుతుంటే పెట్టుబడిదారులు కనీస వేతనాలు, సౌకర్యాలు కల్పించకుండా మన శ్రమను దోచుకుంటూ బానిసలుగా చూస్తుంటే బానిస సంకెళ్లు తెంచుకొని వెట్టి చాకరీ నుంచి విముక్తి పొంది మన హక్కులు మనం సాధించుకున్న శుభదినం ఈ రోజు అని, కార్మికులు సంతోషంగా ఉంటేనే దేశం సుభిక్షంగా ఉంటుందని, వారి అభ్యున్నతే మన విజయం అని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
కామ్రేడ్, మన దేశ కాశ్మీర్లో ఉగ్రదాడి, పాకిస్తాన్లో ఉన్నటువంటి మేడే సందర్భంగా మన మేడే కార్యక్రమాన్ని, ర్యాలీని, జెండా వందనాన్ని జయప్రదంగా ముగించుకున్నాం. అదేవిధంగా ఈరోజు మేడే జరుపుకుంటున్నామంటే ఆ రోజుల్లో రాజరిక పాలన పోయి యాజమాన్యుల యొక్క పాలన వచ్చి ఆ రోజు మన కార్మికులందరూ కూడా మన కార్మికులను శ్రమ దోపిడీ చేస్తూ ఇరవై నాలుగు గంటలు పని పని చేయించుకుంటూ మనకు శ్రమను తప్ప విశ్రాంతిని తెలియజేయలేక తెలియజేయకుండా పనులు చేపించుకుంటూ యాజమాన్యాలు కంపెనీలను పెట్టి మన శ్రమను దోచుకుంటూ లాభాలను ఆర్జి ఆర్జిస్తూ ఉండండి. ఒక రెండు నిమిషాలు కామ్రేడ్.
ఈ టెంట్లో నుంచి సిఐటి కార్యకర్త ఎవరు ఒక్కరు కూడా మీటింగ్ అయిపోయినంత వరకు లేయడానికి లేదు. ఒకటి, రెండు, కామ్రేడ్ సభ అధ్యక్షులు A P municipal workers and employees union జిల్లా అధ్యక్షుడు టివి రమణ గారికి, అలాగే సిఐటి జిల్లా కార్యదర్శి భాగ్యలక్ష్మి గారి, అంగన్వాడీ యూనియన్ భాగ్యలక్ష్మి గారికి, అంగన్వాడీ యూనియన్ కోశాధికారి భాగ్యలక్ష్మి గారికి, సరే కోశాధికారి బంగారమ్మ గారికి, సీతమ్మ గారికి, రమాదేవి గారికి, అలాగే గ్రామ సేవకులు నరసింహ గారికి, మన వాటర్ సెక్రటరీ శంకరయ్య గారికి మరి ఈ ఈ యొక్క నూట ముప్పై తొమ్మిదవ మేడే మేడే దినోత్సవానికి హాజరైనటువంటి అంగన్వాడీ వర్కర్స్, ఆశాలు, ఆప్కాస్ ఉద్యోగులు, విద్యుత్ మున్సిపల్ కార్మికులు, గ్రామ సేవకులు, సమగ్ర శిక్ష ఉద్యోగులకు అందరికీ కూడా పేరు పేరున విప్లవాభినందనలు తెలియజేస్తూ
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మరి మేడే దినోత్సవాన్ని ఘన ఘనంగా నిర్వహిస్తున్నారు. మరి అందులో భాగంగా అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ఈరోజు పండుగ వాతావరణంలో మేడే దినోత్సవాన్ని నిర్వహించారు. మరి ఈరోజు శ్రామికులు అనేటువంటి వాళ్లకు మరి హక్కులు సాధించుకున్నటువంటి దినంగా, బానిసత్వం నుంచి మరి బయటికి వచ్చినటువంటి దినంగా ఈరోజు మేడే దినోత్సవాన్ని జరుపుకుంటుంటారు. మరి మేడే దినోత్సవం యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది ఒక సమాచారాన్ని మన అన్నమయ్య జిల్లా సిఐటియు ప్రధాన కార్యదర్శి రామాంజలి గారితో అడుగుదాం. నమస్తే సార్.
నమస్తే, బాగున్నారా?
మరి మేడే మేడే సందర్భంగా మీరు ఈరోజు పండుగ వాతావరణంలో జరుపు జరుపుకోవడం జరిగింది. మరి మేడే యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది ఒక సమాచారం ఏమండి సార్?
మేడే అనేది
దగ్గరికి రంగారంతా.
అనేది కార్మికుల యొక్క రకంగా పండగ దినంగా చెప్పుకోవచ్చు. ప్రపంచ దేశాల్లో రెండు వందల తొమ్మిది దేశాల్లో ఈరోజు మేడే జెండా ఎగరవేశారు. అదే సందర్భంలో అన్నమయ్య జిల్లాలో ముప్పై మండలాల్లో కూడా ఈరోజు మేడే జెండా ఎగరవేయడానికి కార్మిక వర్గ శ్రేణులు, కర్షకులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. మేడే జయప్రదమైంది. ఈ మేడే యొక్క చరిత్ర, మేడే యొక్క పర్వదినం ముఖ్య అంశం ఏంటంటే పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఈ యొక్క బానిసత్వం ఉన్నటువంటి కార్మిక వర్గం, ముఖ్యంగా పని గంటలు అనేవి ఆ కాలం లేవు. సూర్యోదయం ముందు నుంచి సూర్య సూర్యాస్తమయం వరకు కూడా పని చేయించుకునేవారు. పిల్లవానికి తండ్రి ముఖం చూసేది లేదు, తండ్రి పిల్లవాడి ముఖం చూసేటువంటి రోజులు లేవు. అటువంటి ప్రయత్నంలో పని గంటలు కావాలా, ఆరోగ్యం కోసం అని చెప్పేసి నాటి కార్మిక వర్గం పెద్ద ఎత్తున ప్రాణత్యాగాలు చేసింది, రక్తం చిందించింది. చివరికి ఎనిమిది గంటల పని దినం సాధించిన రోజును మేడే పర్వదినంగా చెప్పుకుంటారు. ఆ దినంగానే ఆ ఎనిమిది గంటల పని దినాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా ఈరోజు యావత్ భారతదేశం, ప్రపంచాల్లో అయితే మన అన్నమయ్య జిల్లా అయితే కూడా కార్మికులు అందరూ కూడా ఎర్ర జెండా చేతబట్టి మీరు ఇందాక చూశారు. జెండా వందనం అయితేనేమి, కోలాటం అయితే, డప్పులు అయితే, నృత్యం అయితే అందరూ కూడా ఆ ఎనిమిది గంటలకు ఆనాడు కార్మిక వర్గ స్మృతులు నెమరేసుకుంటూ బాగా చేసుకోవడం జరిగింది జరిగింది. అలాగే ఎనిమిది గంటల పనిదినం కోసం ముందు ముందు కూడా పెద్ద ఎత్తున పోరాటాలు అయితే చేస్తాం.
ఈ హక్కుల సాధన పోరాటం చేసినటువంటి నాయకులకు ఏ విధంగా మీరు నివాళులు అర్పిస్తారు?
గతంలో ప్రతి మా సమావేశం ప్రతి ముందు మేము వాళ్ళ యొక్క చిత్రపట చిత్రపటాల ముందు పెట్టి మనం నివాళులు అర్పిస్తాం, జయంతులు వర్ధంతులు జరుపుతాం. అదేవిధంగా ఈరోజు కార్మిక వర్గం స్తూపం దగ్గర జెండా ఎగరేసి పూలమాలలు వేసి నాడు యొక్క సాధించుకున్న కార్మిక వర్గ శ్రేణులకు జెండా వందనం చేశాం. పూలతో అసురు అసురు నివాళులు అర్పించాం, పుష్పాభిషేకం కూడా చేసాం. ఆ రకమైనటువంటి నివాళులు అయితే చేసాం.
ఈ హక్కులు సాధించుకోక పూర్వం మరి ఏ విధంగా బానిసత్వాన్ని అనుభవించారు కార్మికులు?
భూమి మీద స్వేచ్ఛ లేదు. ఎల్లకాలం భూస్వాములకి, పెట్టుబడిదారులకి ఊడిగం చేసే పని ఉండింది. కేవలం పని వాళ్ళకు సర్వం శ్రమ శ్రమ అయితేనేమి, లేకపోతే ఇతర రకాల పనులు అయితేనేమి, మొత్తం మనిషి పుట్టింది వాళ్ళ కోసమే అన్నట్టుగా పని చేయించుకునేవాళ్ళు. ప్రతి పని వాళ్ళకు విశ్రాంతి లేదు, మరి ఏదేది లేదు. ఆ రకంగా బానిసత్వం అంటే ఇంకా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు తినడానికి టైం కూడా ఇచ్చేవాళ్ళు కాదు, నిద్రపోయేవాళ్ళు కూడా లేదు, ముళ్ళు కట్టెలతో పొడిచేవాళ్ళు. జింజరు చెట్లకు ఇవి చీమలు ఉంటాయి, ఎర్ర గండు చీమలకు కట్టిన చెట్లు ఉండే చెట్లకు కట్టేసేవాళ్ళు. ఏదన్నా పనిలో అలసత్వం వహిస్తే గోళ్ళు పీకేసేవాళ్ళు. బట్ ఆ రకంగా హింసించేవారు, కళ్ళు పొడిచేవాళ్ళు. ఇట్లాంటి చాలా బానిసత్వం ఉండేవాళ్ళు. అంటే తినడానికి టైం కూడా లేకుండా అంత పని చేయించేవాళ్ళు అనేది మనం నాడు కాలంలో ఉన్న పుస్తకాల్లో మేము చదివాం, పెద్దలు చెప్పినా కూడా మేము విన్నాం. అది కూడా ఇప్పుడు ఉన్నటువంటి కార్మిక వర్గం ఆ పరిస్థితి తెచ్చుకోకుండా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా కార్మిక వర్గానికి తెలియజేస్తాం.
ఈ శ్రామికులు అనేటువంటి వాళ్ళు లేకపోతే మరి ప్రపంచం అనేటువంటిది అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి ఉండదు. అలాగే ప్రజలు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి ఉండదు. మరి ఎందుకు ఇలా బానిసత్వాన్ని అమలు చేయడం జరిగిందంటారు అప్పుడు పూర్వం?
సామ్రాజ్యవాదం కానీ, లేదా భూస్వాములు కానీ, లేదా వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పెట్టుబడి యొక్క ముఖ్య ఉద్దేశం లాభం. ఈ లాభం అనేది శ్రమ నుంచే వస్తుంది, మానవ శ్రమ నుంచి వస్తుందని కార్ల్ మార్క్స్. ఈ లాభం అనే అంటే పెట్టుబడిదారులకు వచ్చేటువంటి లాభం, ఈ పెట్టుబడి అనేది కానీ లేదా సంపద అనేది రకరకాల వృద్ధి చెందుతుందని ప్రపంచంలోని అందరూ శాస్త్రవేత్తలు చెప్పారు. కానీ ఆ సంపద ఎక్కడి నుంచి వస్తుందో మాత్రం చెప్పలేము. కానీ కార్ల్ మార్క్స్ గారు అదనపు లాభం అనేది అదనపు శ్రమ నుంచే వస్తుంది. మనిషి ఎనిమిది గంటలు పని చేయాల్సి వస్తే ఇరవై గంటలు పని చేయించుకోవడం, ఎనిమిది గంటలు మాత్రమే జీతం ఇచ్చి మిగతా పన్నెండు గంటలు దోచుకునేది వచ్చింది. ఆ రకంగా ఎక్కువ శ్రమ దోపిడీ ద్వారా వాళ్ళ అధిక లాభాలు చర్చించడం, ఆ లాభం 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 అనే ధనార్జన ధ్యేయంతోనే ఎక్కువ మానవులు శ్రమ దోచుకొని వాళ్ళని బానిసలుగా మార్చాలనే ఆలోచన వచ్చింది. అప్పుడు ఈ యొక్క యాంత్రికం కానీ చదువు కానీ ఇలాంటి లేని కారణంగా అభివృద్ధి చెందలేదు. కాలక్రమేణా పోరాటాల ద్వారానే వాళ్ళు కూడా తెగించి ముందుకు రావడంతోనే దోపిడీ మార్గాలకు స్వస్తి చెప్పడం.
కార్మికులపై ఐక్యత ఐక్యతపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
కార్మికుల యొక్క ఐక్యత అనేది ప్రతి కార్మిక సంఘం యొక్క నినాదం. ముఖ్యంగా సిఐటి ఐక్యత పోరాటం అనే నిదానంలోంచే సిఐటి జెండా పుట్టింది. అది పాలక వర్గం లేదా అధికార యంత్రాంగ వర్గం ఎప్పుడూ కూడా కార్మికులు కానీ, ఉద్యోగులు కానీ, కర్షకులు కానీ ఐక్యత కానివ్వకుండానే చూస్తారు. ఎందుకనంటే వాళ్ళకు లాభాలు కార్మికులు ఐక్యంగా ఉంటే కొన్ని హక్కులు కానీ చట్టాలు కానీ రక్షించుకున్నారు, సాధించుకున్నారు అనేది చరిత్ర చెప్తా ఉంది. ఆ వాటి ఫలాలు వాళ్ళకి అందకుండా చేయాలంటే వాళ్ళు ఐక్యత చెడగొడుతూ ఉంటారు. అందుకోసమని ఎప్పుడైతే కడుపు మంట వస్తుందో ఖచ్చితంగా ఆటోమేటిక్గా ఐక్యత అనేది వస్తుంది.
ఐక్యత. Thank you sir, thank you. మీరు మాట్లాడతారా?
నా పేరు B V Ramana, A P municipal workers and employees union జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు ఒక పండుగ వాతావరణం మనము రాయచోటి మున్సిపాలిటీ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు ర్యాలీ నిర్వహించి ఇక్కడ మానవహారం చేసి ఒక మేడే అనేది ఒక కార్మిక. నా పేరు B V Ramana, A P municipal workers and employees union జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు ఒక పండుగ వాతావరణం మనము రాయచోటి మున్సిపాలిటీ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు ర్యాలీ నిర్వహించి ఇక్కడ మానవహారం చేసి ఒక మేడే అనేది ఒక కార్మికులకి ఒక పండగ దినోత్సవంగా మనము జరపడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ మేడేకి ప్రతి రంగం నుంచి కూడా ప్రతి కార్మికులు కూడా పాల్గొని ఈరోజు ఈ పండగ వాతావరణాన్ని విజయవంతం చేయడం అనేది మా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనము సంతోషించాల్సిన గర్వకారకంగా చెప్పుకోగలగ గలుగుతాం. అన్నమయ్య జిల్లాలో ఈరోజు ఇంత పండుగ వాతావరణం తీసుకురావడానికి ముఖ్య కారణం సిఐటియు ఆధ్వర్యంలో కార్మిక సంఘమే. కాబట్టి ప్రతి కార్మికులు కూడా ఇదే విధంగా ఐక్యంగా ఉండి వాళ్ళ హక్కులు కూడా ఏ విధంగా అయితే ఈరోజు ఈ విజయవంతంగా జెండా ఎగరేసుకున్నారో అదే విజయాలన్నీ కూడా రానున్న రోజుల్లో సాధించుకొని కార్మికుల వర్గాలు, కార్మికుల కష్టాలన్నీ కూడా తీరి రానున్న రోజుల్లో కార్మికులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ జై May Day. Thank you sir.